Hi hello welcome back to వచ్చి రాని వంట. చాలా టేస్టీగా ఉండే ఎప్పుడో ఒకసారి చేసుకునే నేతి బొబ్బట్లండి, నెయ్యి బొబ్బట్లు. మీరు ఎలా చేసుకుంటారో తెలియదు కానీ మేమైతే అరిటాకు పైననే చేసుకొని ఈ విధంగా వేడివేడిగా సర్వ్ చేసుకుంటాము. మా మమ్మీ వాళ్ళు పెసరపప్పుతో అయితే దీన్ని ప్రిపేర్ చేస్తారండి. చాలా మెత్తగా, చాలా స్మూత్గా, చాలా టేస్టీగా ఉంటాయి. అసలు పేపర్లా ఉంటాయండి. చూడండి ఎంత సన్నగా చేశారో అసలు, చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో చూపిస్తున్నాను మీకు. చాలా క్రిస్ప్ టేస్టీ టేస్టీగా కూడా ఉంటాయి. మీకు ప్రాసెస్ కావాలంటే నా వీడియో చూడండి, ఫుల్ వీడియో లెంత్ అండి ఇది. మొత్తం ప్రాసెస్ అండి, కొంచెం కూడా స్కిప్ చేయకుండా మీకోసమని తయారు చేశాను. పక్కనున్నదైతే కట్టండి, ఆ పప్పులో ఉండే వాటర్తో చేస్తారు. ఇవండి బొబ్బట్లు అండి, ఇవన్నీ బొబ్బట్లే, నేతి బొబ్బట్లు. మీరేమంటారు బొబ్బట్లని చూపించండి, చెప్పండి డిస్క్రిప్షన్లో. ఇప్పుడు పెసరపప్పునండి ఈ విధంగా కొలతలతో సహా చూపిస్తున్నాను. ఒక గ్లాస్ వేసుకుంది మా మమ్మీ, ఇంకో గ్లాస్ కూడా వేసుకుంది, మూడో గ్లాసు సగమే వేసుకుందండి, రెండో గ్లాస్ ఇది. పక్కా కొలతలతో చూపించాలి కదండి. యూట్యూబ్లో వీడియోలు చేయాలంటే చాలా కష్టము, చాలా కష్టమైన పని. వీడియో తీసినంత మాత్రాన అయిపోదండి, దాన్ని ఎడిటింగ్ చేసి పెట్టే పెట్టేదే పెద్ద ప్రాసెస్. అందరికీ అర్థమయ్యేలా పెట్టాలి. చూడండి, ఈ గ్లాస్ అయితే వెయ్యదు మా మమ్మీ, ఈ గ్లాస్ పక్కకు తీసేసి మిగిలింది పప్పు ఎంత మిగిలింది అనేది అందులో వేసేస్తుంది. రెండు గ్లాసుల కన్నా కొంచెం ఎక్కువగా వేసింది అంతే. ఈ గ్లాస్లో ఉన్న పప్పు అయితే పెట్టేస్తుంది పక్కకి, ఆ గ్లాస్లో ఉన్నదైతే వేసేసింది. అది ఆ పప్పును మొత్తం వాటర్లో వేసేసి నీట్గా కడుక్కుందండి. నీట్గా మూడు వాటర్లతో కడుక్కుందండి. మేము ఇంత కష్టపడి వీడియోలు చేసినందుకైనా మీరు చూసి మా వీడియోని ఫుల్ వీడియో లెంత్ని చూసి మీరు లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. నాకు తెలియక నేనైతే ఏమేమో వీడియోలు పెట్టాను. స్టార్టింగ్ స్టార్టింగ్ యూట్యూబ్ వాళ్ళైతే రిజెక్ట్ చేశారు నా ఛానల్ని. అంటే రిజెక్ట్ అంటే రీ రీ రీకాంటెంట్ వీడియోస్ అని పెట్టేశారు. అంటే పెట్టిన వీడియోలే మళ్ళీ మళ్ళీ పెట్టినట్టుగా పెట్టారండి. మనం ఆ వీడియోలన్నీ డిలీట్ చేస్తే కానీ మన ఛానల్ మానిటైజేషన్కి వెళ్ళదు. అందుకే నేను అన్ని వీడియోలు షార్ట్ వీడియోలు అన్నీ డిలీట్ చేసేసాను. ఓన్లీ లాంగ్ వీడియోలు మాత్రమే పెడుతున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆ పప్పునైతే నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసిందండి మా మమ్మీ. ఇప్పుడు షుగర్ని కూడా కొలతలతో సహా తీసుకుంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వేసింది, ఇంకో గ్లాస్ షుగర్ వేస్తుంది చూడండి. పప్పు ఎన్ని గ్లాసులు అయితే షుగర్ కూడా సేమ్ టు సేమ్ అదే క్వా క్వాంటిటీలో వేస్తుంది. ఈ విధంగా చూడండి, రెండు గ్లాసులు వేసింది కదా, ఇంకా మూడో గ్లాసు ఇంకో కొంచెం వేస్తుంది, అంతేనండి.
మొత్తం ప్రాసెస్ చూడండి, చాలా టేస్టీకరమైన వంట. ఈ వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు కూడా నా నోరైతే ఊరిపోయింది, అంత చక్కగా ఉంటాయి తినేటప్పుడు తినడానికండి. ఎంత షుగర్ అయితే తీసుకున్నారు కదా, ఆ షుగర్ అన్నంతటిని మిక్సీ మిక్సీ కొడతారండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ఒకటేసారి మా మమ్మీ షుగర్ అంతా వేసింది. ఒక షుగర్ అంతా మిక్సీ గిన్నెలో అంతా ఫుల్గా ఉంటే మిక్సీ ఇంకా తిరగదు కదండి. ఇంకా తిరగలేదు. ఇంక తిరిగిందంటే కొంచెం మెత్తగా అవ్వలేదండి. మెత్తగా అవ్వాలంట పొడి, అంత మెత్తగా కాకపోయేసరికి మా మమ్మీ అయితే మళ్ళీ మిక్సీని ఆఫ్ చేసి చూసింది. మెత్తగా కాకపోయేసరికి మళ్ళీ మూత పెట్టి చేసింది. కాలేదని అర్థమైంది మా మమ్మీకి. ఇంకా అవ్వదని అర్థం అయ్యే అయ్యేసరికి మా మమ్మీ ఏం చేసింది, మళ్ళీ కొంచెం కొంచెంగా వేసి ఏదో ఈ విధంగా మళ్ళీ కొంచెం సగం సగం వేసి మళ్ళీ మిక్సీ కొట్టుకుంది. ఈ విధంగా మీరు ఏది మిస్ కాకూడదని నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా ఎలా అయితే చేశారో నేను అంతటిని చూపిస్తున్నాను. ప్లీజ్ అండి, నా వీడియోకి లైక్ చేయండి. చాలా మంచి వీడియో, చాలా టేస్టీకరమైన వంట అండి. ఎవరైనా చుట్టాలు బంధువులు వచ్చినప్పుడు ఇలాంటి ఫుడ్ పెట్టారనుకో, ముఖ్యంగా అల్లుళ్ళు వస్తారు కదండి, అల్లుళ్ళు వచ్చినప్పుడు ఇలాంటి ఫుడ్ పెట్టారనుకో వాళ్ళైతే మర్చిపోరు ఈ వంటని, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఇది మైదా పిండి అండి. మైదా పిండితో మైదా పిండిని కూడా కొలతలతో తీసుకుంటుంది మమ్మీ. అది షుగర్ గిన్నెలో అయితే వాటర్ వేసుకుంది కదండి, అదే గిన్నెలోన కొంచెము షుగర్ పౌడర్ వేసుకుందండి, టూ టేబుల్ స్పూను. ఎందుకంటే పిండి కూడా తియ్యగా ఉండాలంట, అందుకే టూ టేబుల్ స్పూను షుగర్ పిండి పట్టించి అలా గిన్నెలో వేసుకొని పెట్టుకుంది కదా. వాటర్లో వేసుకుంది. ఈ విధంగా వాటర్లో వేసుకున్న తర్వాత మైదా పిండి గ్లాస్తో పక్కన పెట్టుకుంది కదండి డబ్బాలో, ఆ పిండిని వేసుకుంటుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందండి, చూడండి సాల్ట్ని కూడా ఈ విధంగా వేసుకోవాలి, టేస్ట్ వస్తుందంట. మళ్ళీ ఒక గ్లాస్ పిండి వేసింది, మళ్ళీ ఇంకో గ్లాస్ వేస్తుందండి. చూడండి వేసుకుంది కదా. ఈ మైదా పిండి అనేది చపాతీ పిండిలా కాకుండా ఇంకొంచెం మెత్తగానే వాటర్ వేసుకొని కలుపుకుందండి. ఇది గ్లాస్కి పప్పు అయితే టూ థర్టీ తీసుకుంది కదండి, టూ థర్టీ కూడా కాదు టూ పావు అండి తీసుకుంది కదా. మైదా పిండి అయితే ఎక్కువగా తీసుకుంది, ఎందుకంటే పప్పు అయితే ఉండలు కట్టడానికి మైదా పిండి అయితే దాని మీద పొరలా ఉంటుంది కదండి, అదే మైదా పిండి బాగా వాటర్ వేసుకుంది కదండి. వాటర్ వేసుకొని కలుపుకుంటుంది ఇప్పుడు నీట్గా మా మమ్మీ వాటర్ వేసుకొని కలుపుతూ ఉందండి. మీరు మిస్ కాకూడదని నేను మొత్తం ప్రాసెస్ అంతా చూపిస్తున్నానండి.
మొత్తం చూపిస్తున్నాను ఏ విధంగా ఏమేం చేసిందో ఒక్కొక్క నిమిషం. మా మమ్మీ అక్కడ తిడితే కూడా నిలబడి మరీ వీడియో తీసుకున్నాను. నువ్వేం పని చెయ్యవా, వీడియోలు తీసుకుంటా కూర్చుంటావా అని అనింది, తిట్టింది. కానీ నేను మీకోసం అని తీశాను ఇంత కష్టపడి. మా మమ్మీ అయితే చాలా తిట్లు తిన్నాను ఆ రోజు, ఏ పని చెయ్యట్లేదు ఓన్లీ వీడియో తీసుకొని కూర్చుంది అని. ఇదైతే మా ఇంట్లో ఎందుకు చేస్తున్నారంటే మా పిన్ని వాళ్ళు వైజాగ్ నుంచి వచ్చారండి. మా చిన్నాన్నకి చాలా ఇష్టము ఈ బొబ్బట్లు అంటే, ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టము. మా పిన్నికి అస్సలు చేయడం రాదు, అందుకే మా అమ్మతో ఎప్పుడు వచ్చినా సరే మా అమ్మతో ముఖ్యంగా చికెన్ మటన్ తినకపోయినా సరే ఈ బొబ్బట్లు అనేవి చేపించుకుంటారు. ఇంకా ఎలా అయినా తినాలని ఇది చేపించుకుంటారు. చూడండి ఈ పిండినైతే ఈ విధంగా కలుపుకుంది, బాగా నీట్గా కలుపుకుంది, మంచిగా పేడిచ్చింది పిండిని, పేడించుకొని దగ్గరగా చేసుకుందండి. అయితే మా చిన్నాన్నకైతే అంత ఇష్టం అండి ఇదంటే. అందుకని ఎప్పుడైతే మా అమ్మ కూడా వైజాగ్ వెళ్ళినా సరే మా అమ్మతో అయితే ఇవి చేపించుకుంటారు. ఇంకా పప్పు పెట్టింది కదండి పొయ్యి మీద, ఇలా పొంగొచ్చింది. ఆ పొంగును మొత్తం తీసేయాలండి. అదేనండి గ్యాస్ ప్రాబ్లమ్ అసలు. ఎప్పుడైనా అన్నం మీద పొంగొచ్చినా సరే మనం నీట్గా పొంగుని తీసేయాలండి. ఆ పప్పులో కానీ అన్నంలో కానీ, ఇంకా శనగలు ఉడకబెడతాము అందులో కానీ అట్లా వస్తే తీసేయాలి, ఆ పొంగుని తీసి పడేయాలి. అంబల మీద ఉన్న పొంగును కూడా తీసేయాలండి. ఇంకా మైదాపిండి అయితే బాగా కలుపుకొని పెట్టుకుంది కదండి. ఆ మైదాపిండిలో అయితే మైదాపిండి అంతా మునిగిపోయినట్టు అందులో ఆయిల్ వేసుకొని పెట్టుకుందండి. ఒక పావు కిలో కన్నా ఎక్కువగానే వేసుకుంది ఆయిల్. చూడండి పావు కిలోకి ఎక్కువ, అర్ధ కిలోకి తక్కువ ఈ విధంగా ఆయిల్ వేసుకుంది. మనం పిండిని బట్టే ఆయిల్ వేసుకోవాలి కదా. చూడండి పప్పు మళ్ళీ పొంగొస్తే మళ్ళీ తీసేసింది మా మమ్మీ, మొత్తం తీసేసింది. పప్పు కూడా ఉడికేది ఒక పద్ధతి ఉంటుందండి, అంటే ఎక్కువగా ఉడకకూడదు, ఎందుకంటే మెత్తగా అయిపోయింది అనుకో మళ్ళీ ఉండలు కట్టడానికి రాదు. ఎక్కువగా అయితే తెలంగాణ వాళ్ళైనా ఆంధ్ర వాళ్ళైనా పెస్ ఇవి మిన ఆ పప్పు ఉంటుంది కదండి, ఏం పప్పు అది, మనం తాలింపులకి అవి వేసుకుంటాం కదా, శనగపప్పు, శనగపప్పుతో చేసుకుంటారు. అస్సలైతే మా మమ్మీ పెసరపప్పుతో చేస్తుందండి, అదే స్పెషల్ పెసరపప్పుతో చేసే బొబ్బట్లు. ఇవి నెయ్యి అండి, నెయ్యి మొత్తము గడ్డ కడుతుంది కదా ఈ మధ్య వర్షాలు అవి పట్టడం వల్ల, అందుకనే నెయ్యిని ఒక గిన్నెలో తీసుకొని వేడి చేసుకొని పెట్టుకున్నారు. ఇప్పుడు పప్పు అంతా ఉడికిపోయిందండి. కొంచెం లైట్గా ఉప్పు వేసుకుంది పప్పులో, లైట్ అంటే లైట్గానండి, ఒక హాఫ్ స్పూన్ కూడా కాదు, దానికన్నా తక్కువ. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. మా అమ్మ ఎలా అనుకుందో అలాగైతే ఉడికిపోయింది. పప్పు ఉడికిపోయే విధానం ఏంటంటే పప్పు బద్దగా అవ్వకూడదంటండి. అలా అయితే వాటర్ ఎక్కువగా పడతా ఇదైపోద్దంట, మళ్ళీ మెత్తగా అయిపోద్దంట మనం రుబ్బినప్పుడు. అందుకే వా పప్పు వీడక ముందే ఉడికినట్టు ఉండాలి, వీడకున్నట్టు కూడా ఉండాలి. మా అమ్మ చాలా ఇబ్బంది పడింది అది జల్లించినప్పుడు. అంటే పప్పు వాటర్ వేరేగా పప్పు వేరేగా అయిపోవాలని చాలా వేడి వేడిగా పొగలు తగులుతుండే మమ్మీకి. నేను ఫోన్ పట్టుకొని ఉన్నా, ఏమీ హెల్ప్ చేయలేకపోయినా. ఇంకా వాటర్ కూడా వేస్ట్ చేయదండి, ఆ వాటర్తో కట్టు వేసిద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. బొబ్బట్లతో సహా తింటారు. ఆ కొంచెం లైట్గా పప్పు ఉంచేసి ఆ వాటర్ని అందులో వేసుకుందండి. ఆ వాటర్ కూడా వేస్ట్ చేయదండి, అదే అసలు స్పెషల్. దీంతో మంచిగా హోటల్ కూడా పెట్టుకోవచ్చేమో, అంత టేస్టీకరమైన వంట. కానీ మెంబర్స్ చాలా మెంబర్స్ ఉండాలి ఇది చెయ్యాలనుకుంటే ఇంట్లో. చూడండి, ఇన్ని మిరపకాయలు ఒక పదో పన్నెండు మిరపకాయలు తీసుకుంది మమ్మీ ఆ వాటర్కి తగ్గట్టుగా. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందండి, ఒక గుప్పెడంతా వేసుకుంది జీలకర్రని. జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇది బియ్యం పిండి అండి. బియ్యం పిండిలో వాటర్ వేసుకుంది. ఇప్పుడు బియ్యం నానబెట్టి అది రుబ్బితే చాలా లేట్ అవుతుంది కదా, అందుకే బియ్యం పిండిలోనే వాటర్ వేసుకొని నానబెట్టుకొని పెట్టుకుంది. అయితే ఇప్పుడు ఆ జీలకర్ర ఎండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో వాటిని మిక్సీ పట్టుకుంది, వాటర్ వేసుకుంది. మొత్తం కప్పు తీస్తే దాన్ని పొగ పవర్ అనేది ముఖం మీదకి వస్తుందని కొంచెం తీసుకుందండి. మెత్తగా చేసుకుంది. ఈ విధంగా మెత్తగా చేసుకున్న తర్వాత ఇది నీట్గా కడుక్కుంది. అందులోనే అది పప్పు వాటర్ ఉంది కదండి, ఆ పప్పు వాటర్లో నీట్గా కడుక్కుంది ఈ విధంగా అండి. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. దాంతోనే కారం అనేది అవుతుందండి. ఇందులో కారం ఏమీ వేయ అవసరం లేదు. కట్టు తయారవుతుందండి. ఇంకా దీనికి పోపు పెడతారు. పోపు పెట్టి దీన్ని కూడా మరిగిస్తారండి. నాకు సరిగ్గా మాట్లాడడం రాకపోతే, మీకు అర్థం కాకపోతే క్షమించండి. అందుకే నేను మొత్తం వీడియోని అంతటిని చూపిస్తున్నాను. కొంతమంది చూసి కూడా అర్థం చేసుకుంటారు కదా. బియ్యం పిండి ఏదైతే నానబెట్టిందో అది కూడా మెత్తగా అవ్వాలని కొంచెం ఆ బియ్యం పిండి మేము ఇంట్లో తయారు చేసుకున్నది కాబట్టి కొంచెం నూక నూకగా ఉందని మా అమ్మ దాన్ని కూడా మంచిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకుందండి. ఇప్పుడు ఆ మసాలా వేసింది కదా, అది మంచిగా కలవాలని నీట్గా కలుపుకుంది. చూడండి, బియ్యం పిండి మెత్తగా అయిపోయింది కదా, దీన్ని కూడా తీసేసింది. మంచిగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుంది. ఇప్పుడే వేయకూడదు, మరిగినప్పుడు అయితే వేయాలి. అందులోన మొత్తం చూపిస్తానండి, ఏం టెన్షన్ తీసుకోకండి. ఇప్పుడు ఈ పప్పు ఏమైతే ఉందో మంచిగా ఉడికింది కదా, చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. కానీ మా అమ్మకి తొందర ఎక్కువ, అప్పటికప్పుడే పట్టేసింది. ఇంకా మూడు స్పూన్లు పప్పు వేసుకుంది. ఇంకా షుగర్ పౌడర్ వేసుకుంది. అందులోన కొంచెం కొంచెంగా షుగర్ పౌడరు పప్పు రెండు కలిపి మిక్సీ చేసుకుందండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత షుగర్ పౌడర్ వేస్తే ఎక్కువగా మెత్తగా అయిపోతుంది, వాటర్ వాటర్ లాగా కదా. ఆ వాటర్ వాటర్గా అవ్వకూడదని ఫస్ట్గా పౌడర్ పట్టుకొని పెట్టుకున్నారు. ఇంకా మొత్తం పప్పు అంతటిని కూడా ఈ విధంగానే మిక్సీ పడుతూ ఉండాలా. కొంచెం కొంచెం వేసుకొని కొంచెం కొంచెం షుగర్ పౌడర్ ఈ విధంగా వేసుకొని మిక్సీ పడుతూనే ఉందండి. ఇలా మెత్తగా, మరీ బాగా మెత్తగా చేయకూడదంట, అక్కడక్కడ పప్పు తగిలినట్టుగానే ఉండాలంటండి. బాగా మెత్తగా స్మూత్గా చేస్తే కూడా అంత బాగోదంట. మా అమ్మ అంత మెత్తగా కూడా చేయట్లేదు, కొంచెం మెత్తగా కాకుండా అటువైపు పప్పు పప్పుగా కాకుండా మీడియంలో చేస్తుంది. ఇంకా పప్పు పప్పునే కదా అని నేను ఫాస్ట్ చేసి మీకు చూపిస్తున్నా. ఇంకా మీకు కూడా బోర్ కొట్టకూడదు కదా చూసిన వాళ్ళకి, అందుకే ఆ షుగర్ పౌడర్ ఆ పప్పు అయిపోయేంత వరకు అలానే చేస్తూ ఉంది. కొలతలతో వేసుకుంది కదా. ఈ విధంగా చూడండి, లాస్ట్ది ఎక్కువగా వేసేసింది మా మమ్మీ. అదైతే కొంచెం ఎక్కువగా అయిపోయింది కదా, అవ్వకపోయేసరికి మళ్ళీ దాన్నే తీసేసి మళ్ళీ ఒక రెండు ట్రిప్పులుగా చేసుకొని వేసుకుంది. లాస్ట్లో కొంచెం షుగర్ పౌడర్ ఎక్కువ వేసేవరకు కొంచెం పలచగా వచ్చింది చూడండి. ఈ విధంగానే మొత్తం పప్పు వస్తే పాడైపోతుంది, ఉండలు కట్టడానికి రాదు కాబట్టి షుగర్ సరిపోదు అని కొంచెం లాస్ట్కి ఎక్కువగా వేసుకునేసరికి పప్పు పలచగా అయింది. మిగిలిపోయిందండి షుగర్ పౌడరు. మీకు ఎక్కువగా స్వీట్ తినాలి అనుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు. మా మమ్మీ నార్మల్గా వేసింది. ఇంకా వేడివేడిగా ఉంది కదా, ఈ షుగర్ వేసి రుబ్బుకుంది కదా, మొత్తం పప్పు అంతా నీట్గా ఒకేలా ఉండాలని, షుగర్ అంతా మంచిగా నీట్గా ఒకేలా కలవాలని మా మమ్మీ అయితే బాగా దీన్ని ఈ విధంగా కలుపుకుంది. స్పూన్తో కలిపింది. ఫస్ట్ కష్టంగా అనిపించింది, జబ్బ నొప్పిలా జబ్బ నొప్పి వచ్చింది, అందుకని మళ్ళీ చేతితో కలుపుకుంది. వేడివేడిగా ఉంటే ఊదుకుంటూ ఊదుకుంటూ మాత్రం కలుపుతూ ఉంది. మొత్తానికి చూడండి, ఇట్లా మొత్తం ఇట్లా స్మాష్ చేసుకుంటుంది మంచిగా. చేసుకొని చేసుకొని మరీ కలిపింది, నీట్గా కలిపిందండి. ఇలా కలుపుకోవాలంట. నేనైతే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేయాలేమో అనుకున్నా, కానీ ఇవే కొన్ని కొన్ని విషయాలు మనం మిస్ మిస్ అవుతాం కదండి. పెద్దవాళ్ళు ఏదైనా వంట చేస్తే ఇవే చూసుకుంటూ ఉండాలి. నేను మిక్సీ షుగర్ అందులో వేసింది కదా, అవసరం లేదేమో అనుకున్నా, కానీ చాలాసేపు కలిపింది. కలపడం కూడా అంతసేపు చూపిస్తే బాగోదని చూపించలేదు. మా పిన్నికి షుగర్ సరిపోయిందా లేదని టేస్ట్ కోసం కొంచెం తీసిచ్చింది. మా పిన్ని అయితే కరెక్ట్గా ఉందని చెప్పింది, ఇంకా అయితే వెయ్యలేదు. చూడండి ఎంత నీట్గా ఎంత ఉండలు కట్టుకున్నట్టుగానే వచ్చింది కదా బాగా. దాన్ని అయితే పక్కన పెట్టేసాము. ఇప్పుడు ఆ పప్పు నీళ్ళు అయితే ఉన్నాయి కదా, అందులో మసాలా కలిపి పెట్టుకున్నాం కదండి, దానికి తాలింపు అయితే పెడుతుంది. ఆయిల్ వేసుకుంది, వెల్లుల్లిపాయలు అంతా ఒక వెల్లుల్లిపాయను ఒలుచుకొని బాగా ఫస్ట్ వెల్లుల్లిపాయ వేసింది, కొంచెం జీలకర్ర కొంచెం ఆవాలు వేసుకుందండి. తర్వాత తర్వాత మిరపకాయలు ఇంకా కరివేపాకు వేసుకొని బాగా అవి ఫ్రై అయ్యే వరకు చూసింది. ఇలా కలుపుకుందండి. ఇంత చిన్న దాంట్లో ఇంకా ఏం గరిటె పెట్టాలని పెట్టలేదు. ఇంకా ఈ విధంగా మొత్తం అవి మంచిగా వేగిపోయేసరికి ఈ వాటర్ని అంతటిని పప్పు నీళ్ళని అందులో వేసేసింది. ఈ పప్పు నీళ్ళని చూడడానికి బాగుంది కదా, ఇందులో పసుపు కూడా వేసే అవసరం ఉండదంట. బాగా ఇప్పుడు ఎంత నీట్గా కనిపిస్తుంది కదండి, పప్పుచారు లెక్క ఉంది కదా. ఇప్పుడు ఇది దీన్ని మాత్రం నీట్గా కలుపుకుంటుంది.
చూడండి, మధ్య మధ్యలో పప్పు కనిపిస్తుంది కదా మీకు, ఉప్పు చూసుకుంటుంది. ఎందుకంటే పప్పు నీళ్ళల్లో ఉప్పు వేసింది కదా అప్పుడు మీకు. చూడండి, ఇప్పుడు మరగడానికి వస్తుంది కదా, ఇది నీట్గా కలుపుతుంది మా మమ్మీ. ఇది అన్నంలో కూడా రైస్లో కూడా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి, చపాతీతో తిన్నా. ఇది ఇంత పలసగా ఉంది కదండి, ఆ బియ్యం పిండి ఏదైతే మనం రుబ్బి పెట్టుకున్నాం కదా, ఇదిగో ఈ బియ్యం పిండిని ఇది చిక్కగా ఈ కట్టు చిక్కగా అవ్వడం కోసం దాంట్లో వేసుకుంటారు. చూడండి, ఈ బాగా మరిగింది కదా. ఇప్పుడు ఇందులో పులుపు అది ఏది వేసే అవసరం ఉండదు, ఆ పప్పు వాటర్లోనే ఉన్న టేస్టే ఆ టేస్ట్ అంతానే ఇందులో ఉంటుంది. చూడండి, బియ్యం పిండి కలిపి పెట్టుకున్నది వేస్తే ఎంత చిక్కగా అయిందో. కొంచెం కొంచెంగా వేసుకొని చూసుకోండి, మరీ బాగా చిక్కగా అయిపోయింది అనుకో బాగోదు. అందుకని కొంచెం కొంచెంగా వేసుకొని చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. మాకైతే కొంచెం పలసగా ఉన్నట్లుగా అనిపించింది. ఇలా చూస్తూనే ఉంది మా మమ్మీ. అది వెయ్యంగానే తెలియదండి, కొంచెం మరిగిన తర్వాత అర్థమవుతుంది చిక్కగుందా పలసగుందా అని. కొంచెం మరిగే వరకు ఉంటే తెలిసింది. మరి చూడండి, ఈ మాత్రం చిక్కదనం ఉండాలి. ఇలాంటివి బియ్యం పిండి, గోధుమ పిండి ఏమైనా ఏ శనగపిండి వేసుకునేవైతే తర్వాత చిక్కదనం వస్తుంది చల్లగైన తర్వాత, అందుకని చూసుకొని వేసుకోవాలి. మా మమ్మీది మొత్తం అయితే అయిపోయింది కర్రీ చేయడము. ఇంకా ఈ ప్రాసెస్లోకి వచ్చేసామండి. ఇప్పుడు అదైతే చిక్కగా అయింది కదా, ఇంకా చల్లగా అయ్యేటరికి ఇంకా చిక్కగా అవుతుందని తీసేసింది మా మమ్మీ. ఇప్పుడు మా పిన్ని అయితే మంచిగా కూర్చొని ఉండలు అయితే చుట్టుకుంటుంది. అవి చేయాలి కదా బొబ్బట్లు, మెయిన్ ప్రాసెస్ ఇదేనే, బొబ్బట్లు చేయాలని కూర్చుంది. ఇంకా ఎంతసేపు అయితే బొబ్బట్లు ఇంట్లో తయారు చేశారో అంతసేపు మా పిన్నికి మా చిన్నాన్న తిడుతూనే ఉన్నారు. ఎందుకంటే అసలు ఎన్ని సంవత్సరాలు అయింది నీకు చేయడం రాదు అది ఇదని. పాపం ఆ తిట్లన్నీ కాసుకుంటూనే చేస్తా కూర్చుంది మా మమ్మీ. మా పిన్ని ఉండలు చుట్టింది, మా మమ్మీ నవ్వుతూ ఉంది ఎందుకు చేయడం రాదా అని. ఇంకా ఫ్యామిలీ చుట్టాలు ఎవరైనా వస్తే ఇంట్లో భలే ఉంటుంది కదండి. మెయిన్ ఇవి ఇవి కావాలండి అరిటాకులు మనకి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఆన్లైన్ బుక్ చేసుకోండి. ఇవి మార్ట్లు ఉంటాయి కదా, అందులో అవైలబిలిటీగా ఉంటాయి స్విగ్గీలో. మేము రెండు కట్టలు వంద రూపాయలకైతే తెప్పించుకున్నాము. ఇందులో చాలా ఆకులు వచ్చాయి, చాలా అంటే చాలా వచ్చాయి. ఇంకా ఉండలన్నిటినీ ఇలా చేసుకుంది పిన్ని, చేసి పెట్టింది, సగం వదిలేసింది, నేను చేస్తా తర్వాత. ఇంకా మా మమ్మీ చేయడానికైతే కూర్చుంది. ఇంకా ఫస్ట్ అని ఫస్ట్ నుంచి మీకు చూపిస్తా అన్నాను కదండి, అందుకే ఆకు మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈ విధంగా అది నానబెట్టి పెట్టుకున్న మైదా పిండిని అయితే ముద్దగా తీసుకొని ఆయిల్తో సహా తీసుకొని ఆకు మీద వేసుకొని ఇలా పరుచుకొని మధ్యలో దా ఉండని పెట్టేసి మళ్ళీ దానిని అంతటిని కప్పేసి నీట్గా ఇలా ఒత్తుకోవాలండి. ఒత్తుకునే ముందు కొంచెం ఆయిల్ చెయ్యి చెయ్యి ఆయిల్లో ముంచుకొని ఈ విధంగా ఇదే ప్రాసెస్ మా పిన్నికి చేయడం రాక ఇన్ని సంవత్సరాల నుంచి తిట్లు తి కాస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇవి బాగా పల్సగా చేయాలంట, చిక్కగా చేయకూడదంట. మా పిన్నికి పల్సగా చేయడం రాదంట, లావు లావుగా చేయడం వచ్చంట. అందుకే తిట్లు కాస్తూ ఉంటుంది. మా అమ్మ చూడండి అసలు ఎంత కొంచెం పిండిని తీసుకొని ఎంత పెద్దగా చేసిందో, అంత పెద్దగా చేయాలంట. పల్చగా పప్పు అనేది బయటికి రాకూడదంట, కనిపించాలంట మళ్ళీ ఆ విధంగా చేయాలంట. అందుకే కొంచెం కష్టమైన పని కదా, ఇంకా పెద్ద ప్రాసెస్. దీన్ని చేయాలంటే ఇంట్లో ఏ పని పాట లేకుండా ఉన్నోళ్ళు అయితే చేయొచ్చండి. అంటే చుట్టాలు అది వచ్చినప్పుడే చెయ్యాలి, చాలా కష్టమైన పని కదా. వాళ్ళు కూడా హెల్పింగ్ ఉంటేనే మనం చేయగలము ఇలాంటి పనులు. ఇంకా ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లో వేసింది. డైరెక్ట్గా ఆకుతోనే ఇస్తే వాటర్ అదే ఆయిల్ అంతా కారిపోద్ది పొయ్యి దగ్గర ఇచ్చే వరకు. అసలైతే ఎక్కడైతే చేసుకుంటారో అక్కడనే పొయ్యిని పెట్టుకుంటారు. కానీ మా ఇంట్లో రెండు ఇద్దరు ముగ్గురు మెంబర్స్ ఉండేసరికి ఇంకా అందించడానికి మా చెల్లుంది, వేపడానికి మా మా పిన్నుంది. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను కదా, మా అమ్మ తిట్లు వింటానే వీడియో తీస్తూనే ఉన్నా ఒక సైడ్ నుంచి. ఈ విధంగా మీకు అర్థం అవ్వాలని స్లో మూమెంట్లోనే చూపిస్తున్నానండి. తర్వాత ఫాస్ట్ చేశాను. చూడండి నీట్గా మా అమ్మని పిండిని మొ ఎంత కొంచెం తీసుకుందో, తర్వాత ముద్ద ఎలా పెట్టిందో, ఇంకా తర్వాత మళ్ళీ ఎలా పెద్దగా చేసుకుంటుందో మీకు తెలియాలని చూపిస్తున్నాను. దిష్టి తీసింది, ఎందుకంటే ఎవరైనా ఏమో మన ఇంట్లో వాళ్ళ దిష్టి కూడా ఏదో అది పెద్దవాళ్ళ రూల్ అన్నట్టు అట్లా తీస్తే మంచిగా అవుతుందని. ఇంకా కాలవడానికి అయితే వచ్చేసింది. బొబ్బట్లు ఆకుతో సహానే వేసేసి ఈ విధంగా తీసుకుంటారు. కొంచెం ఫస్ట్ ఫస్ట్లో కొంచెం అవి ఇబ్బంది పెడతాయండి, కిందకి వాటి అంతటా అవే పడిపోవు. ఒక రెండు మూడు బొబ్బట్లు అయిపోగానే ఆ ఆకు అనేది కొంచెం పలచబడుతుంది కదా వేడి వేడికి, తర్వాత అవి మట్టుగా అవే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎలా పడిందో చూడు. మైదాపిండి పైన ఉంది కానీ పప్పు అంతా మీకు ఎలా కనిపిస్తుందో చూడండి. ఎంత పలసగా చేయాలంట the process. పిన్ని కాలిందా లేదా అని చూస్తుంది. ఇవి తొందరగా అయిపోతాయండి. వేసిన తర్వాత నెయ్యిని ఈ విధంగా అదే అట్ల రేకుతో మంచిగా ఈ విధంగా వేసుకొని ఈ విధంగానే ఒక సైడ్ వన్ సైడే కాల్చాలి, టూ రెండో సైడ్ తిప్పకూడదండి. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మా చెల్లి తీసుకొని ఇస్తూనే ఉంది. ఇంకా మా పిన్ని ఈ విధంగా కాలుస్తూనే ఉందండి నీట్గా. ఈ విధంగా బద్ధకం లేని వాళ్ళైతే ఈ విధంగా ఈ పని అయితే చేయొచ్చు. బద్ధకం ఉన్న వాళ్ళు అయితే ఇంత పెద్ద ప్రాసెస్ని చేయలేమని అనుకుంటారు. చూడండి మీకు ఎలా తీయాలో ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను నీట్గా. అందుకే కొంచెం వీడియో లెంత్ ఎక్కువైంది.
చాలా ఓపికగా చూడాలి, ఎందుకంటే ఈ ప్రాసెస్ అలా ఉంటుంది. మరి ఫస్ట్ అయితే పెసరపప్పుతో చేయడం చాలా కష్టము, అందుకే నేను మీకు ఈ విధంగా చూపించాను. చూడండి, నెయ్యి పక్కనే ఉంచుకున్నాం కదా, చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇలా రెండు మూడు బొబ్బట్లు అయిపోయిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. బొబ్బట్లు కూడా ఇంకా రౌండ్గా నీట్గా కూడా వస్తాయి. నెయ్యిని మాత్రం ఈ విధంగా వేసుకుంటుంది. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మా చెల్లి తీసుకొస్తూనే ఉంది ఫాస్ట్ ఫాస్ట్గా. మా అమ్మ కొంచెం బాగానే ఫాస్ట్గానే చేసిందండి, అసలు భలే చేసింది. నేనైతే లాస్ట్లో అయితే ట్రై చేశానండి, నాకు కూడా వచ్చింది. అసలు మా అమ్మని చూసి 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 నాకు కూడా వచ్చేసింది లాస్ట్కి అయితే. చూడండి, నెయ్యిని ప్రతి బొబ్బట్లకి నెయ్యి అయితే భలే వేసింది మా పిన్ని. లోపల కూడా ఉడికిందా లేదా అనేది మీకు చూపిస్తున్నాను. ఆ ఆవిరిని బట్టే ఉడికిపోతుందంటండి, అంత అంత తొందరగా అయిపోతుందంట. చూడండి ఎంత పెద్దగా ఎంత పల్చగా చేస్తుందో, కొంచెమే ముద్ద తీసుకుంటుందండి. ఒక లేదు లేదన్నా సరే ఒక వంద బొబ్బట్లైనా అయ్యాయండి అవి, చాలా ఎక్కువగా అయ్యాయి. మా ఇంట్లో చా చాలా ఇష్టం కదా, పల్చగా కూడా ఉంటాయి కదా. ఒక్కొక్క మెంబరు టెన్ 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 తినేసారు అసలు అయితే. మా ఇంట్లో వాళ్ళకి చాలా నచ్చాయి. అసలు చూడండి ఎంత పలచగా చేస్తుంది మా మమ్మీ అయితే. అదేనండి మెయిన్ ప్రాసెస్, పలచగా చేయడమేనండి. మా చెల్లి అయితే అసలు చాలా మంచి పని చేసింది. మా అమ్మ తిట్లు కొంచెం ఆపింది మా చెల్లి ఆ పని చేయంగానే, లేకపోతే నాకు తిట్లే తిట్లు. ఎందుకంటే పొయ్యి కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉంది కదా, అక్కడికి వెళ్ళి అందించాలంటే కష్టము. అంటే మా పిన్ని వచ్చేవరకు అవి మాడిపోతాయని పిన్ని అక్కడే నిల్చోవాలి. చాలా కొంచెం పిండి తీసుకుంటుంది మా మమ్మీ అయితే. ఆ దాన్ని అట్లా చేసి ఇట్లా భలే చేసిందండి. అసలు నాకే ఆశ్చర్యం అనిపించింది, ఇంత కొంచెం పిండిని ఎలా చేస్తుంది అబ్బాయి ఈమె అని. ఆ హోల్స్ పడితే కూడా వాటిని కప్పుతుంది ఈ విధంగా. ఇన్ని బొబ్బట్లు అయితే అయ్యాయండి. మొత్తం నీట్గా కాల్చుకున్న తర్వాత ఆ అరిటాకుల మీదనే అందరికీ సర్వ్ చేసింది మమ్మీ అయితే. చూడండి ఎలా ఉందని కనిపిస్తుంది అని మీకు చూపిస్తున్నాను. మొత్తం ఇప్పటికే ఫైవ్ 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 అయిపోయాయి ఒక్కొక్క లైన్లోన. చూడండి టేస్ట్ అయితే అసలు ఎంత బాగుందంటే ఇంకా చెప్పలేనండి. చాలా స్వీటు, తీయ తీయగా ఆ కర్రీ అయితే చేసింది కదా బొబ్బట్ల కర్రీ, అది కూడా చాలా కారం కారంగా చాలా టేస్టీ అనిపించింది, చాలా రుచికరంగా అనిపించిందండి. నాకైతే చాలా నచ్చింది. నేను పెళ్ళైన తర్వాత పది సంవత్సరాల తర్వాత మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. తర్వాత లా నేను ఎప్పుడు వచ్చినా సరే, అంటే వస్తాను కానీ ఎప్పుడు వచ్చినా సరే ఎక్కువగా రాను. వచ్చిన ఫస్ట్ టైం చేసింది మా చు మా ఇంటికి చుట్టాలు వచ్చారని చేసింది. ఆ పెళ్ళైన అన్ని సంవత్సరాలకి నేను తిన్నానండి ఈ ఫుడ్.
నాకైతే చాలా నచ్చింది. నేను ఫైవ్ తిన్నాను, ఎక్కువ తినలేకపోయాను. నేను ఫైవ్ తిన్నాను. మా అమ్మ, మా నాన్న, మా చిన్నాన్న అయితే ఫిఫ్టీన్ తిన్నారండి. కొంచెం కొంచెం సేపటికి ఫైవ్ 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 ఒకేసారి కాదు, ఫిఫ్టీన్ కొంచెం కొంచెం సేపటికి తిన్నారు. ఇంకా ఆకు చూడండి వేడికి ఎలా మాడిపోతుందో, కానీ ఆ ఆకు కూడా వేస్ట్ చెయ్యట్లేదు మా మమ్మీ. బటర్ పేపర్తో కూడా చేసుకోవచ్చని నేను విన్నాను, కానీ మా ఇంట్లో ఎప్పుడు కూడా బటర్ పేపర్తో చేయలేదండి, ఎందుకో తెలియదు. ఎంత కష్టమైన ఈ ఆకులు తెప్పిస్తారు కానీ బటర్ పేపర్తో అయితే చేయలేదు ఎప్పుడున్నా. ఇలా ప్రాసెస్ మా మమ్మీకి చెప్పినా సరే మా మమ్మీ చేయలేదు. ఇంక ఇన్ని బొబ్బట్లు అయ్యాయి కదా మా ఇంట్లో మెంబర్స్ ఇంకా తినడానికి తినడానికి స్టార్ట్ అయ్యారు. ఇంకా మీకు మీకైతే చూపించాలి కదా తినడానికి, ఇంకా అంత అందుకే ఇంకా సర్వ్ మా మమ్మీ సర్వ్ కూడా అందులోనే అరిటాకుల్లోనే చేసింది. చూడండి కట్ అంటూ ఎంత చిక్కగా అయ్యిందో చూడండి. ఈ విధంగా మూడు బొబ్బట్లు తీసుకొని కట్ని ఇలా పెట్టుకొని సర్వ్ చేసుకున్నాము. మీకు చూపించడానికి నేను సర్వ్ చేస్తున్నాను. చూడండి ఎంత స్మూత్గా ఎంత మెత్తగా, అసలు నోట్లో వేసుకుంటే అబ్బా ఏదో కొత్త రకమైన స్వీట్ వంట తిన్నామన్నట్లుగా ఆ ఫీలింగే వేరు అసలు. చాలా మెత్తగా వేడి వేడిగా భలే ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి అసలు. ఆ మైదా పిండి పొర చూడండి, మొత్తానికి ఒక పేపర్ లాగానే చేసింది మా మమ్మీ అయితే, అంత పల్చగా చేసింది. ఇలా చట్నీలో ముంచుకొని తినాలి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా మా మా పిన్నికి అయితే టేస్ట్ చేయించడానికి ఇంకో ముక్క తీసుకున్నా నేను. ఎంత పలచగా ఉన్నాయి కదండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి చాలా నచ్చుతాయని నేను అనుకుంటున్నా. మీ ఇంట్లో వాళ్ళకి నచ్చేటట్టుగా ఒక ఫుడ్ పెట్టండి ఇలా చేసి యూట్యూబ్లో, వాళ్ళైతే మైమరిచిపోతారు. అబ్బా ఎంత బాగుందో, ఎక్కడ నేర్చుకున్నావని పది పది సార్లు అడుగుతారు. చెప్పండి యూట్యూబ్లో చేసుకు చూసి చేశానని. ప్లీజ్ చేసిన వాళ్ళు చూసిన వాళ్ళు నా ఫుడ్కి ఒక లైక్ చేయండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి చాలా బాగున్నాయని. చూడండి ఎంత పలచగా ఉందని మీకు చూపిస్తున్నా. పప్పు ఇంకా అది మైదా పిండితో చేసిన విధానం ఇంకెంత మెత్తగా స్మూత్గా ఉందని చూపిస్తున్నానండి. చాలా బాగుంది అసలు. మనకి హోటల్స్లో కూడా దొరుకుతాయి బొబ్బట్లు అనేవి, కానీ ఇంత స్మూత్గా ఉండవు, ఇంకా ఇంత పలచగా కూడా ఉండవు. మీరు ఎక్కడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి.
ఇవి బొబ్బట్లండి, మేము చాలా ఇష్టపడి తింటాము.
మా నాన్నకైతే ఎంత ఇష్టమో ఆ స్మెల్ చూడండి. ఆ రోజే అసలు ఏమంటారు ఆంధ్రాలో ఎలక్షన్స్ రిజల్ట్, ఇంకా తెలుగుదేశం తెలుగుదేశం అంటూ ఆ రోజంతా టీవీ ముందే ఉన్నాడు.
మేమైతే ఎక్కువ శాతము దీనికి చాలా ఫేమస్. కట్టు చేస్తామండి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై ఆంధ్రదేశం.
చూడండి జై తెలుగుదేశం అంటున్నాడు. చాలా ఇష్టము ఈయనకి బొబ్బట్లు.
బాగుందా? బాగుందా?
ఎలా ఉన్నాయి?
బాగుందా ఇట్లాను?
మా నాన్నకి పిచ్చి పిచ్చిగా ఇష్టం అండి అసలు. చూడండి, మొత్తానికైతే అన్నీ రెడీ అయిపోయాయి బొబ్బట్లన్నీ. ఫైనల్ ఒక్కొక్క సైడ్ అయితే టెన్ ఫిఫ్టీన్ అట్లా వచ్చినాయి. ఇంకా తింటానే ఉన్నారు కదండి. ఇందులో నుంచి చాలా తీసాము. మా చిన్నాన్న, మా అన్నయ్య, మా మా నాన్న వీళ్ళందరూ తింటూనే ఉన్నారు. నేను కూడా తిన్నాను. మా మమ్మీ, మా పిన్నే తినలేదు, ఎందుకంటే వాళ్ళు వర్క్ చేస్తున్నారు కదా పని, తర్వాత తిందామని మొత్తం పని అంతా అయితే ఫస్ట్ చేసుకున్నారు. అసలు అయితే టేస్ట్ చాలా బాగుందండి. మీ ఇంట్లో ఎలా చేస్తారు నేతి బొబ్బట్లు చెప్పండి. నచ్చితే like and share and subscribe.